ప్రశాంతతకు భంగం కలిగించేవాడు ఎవడైనా, మెట్టు గోవిందరెడ్డి కావచ్చు, రాజగోపాల్ రెడ్డి కావచ్చు, ఇంకో రెడ్డి కావచ్చు, ఎవడైనా ప్రశాంతతకు భంగం కలిగిస్తే నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్న. కపర్దార్. హాలు ఎంపీపీ స్థానానికి రేపు ఎన్నిక జరగబోతా ఉంది. గతంలో ఉన్న ఎంపీపీ రాజీనామా చేయడం వల్ల ఎన్నిక అనివార్యమైంది. అది రేపు జరుగుతూ ఉంది. సాధారణంగా ఆ సమావేశానికి నేను ఆహ్వానితుడిని, నేను పోవచ్చు. నేనే ఇంతవరకు బొమ్మనాల్ మండలానికి పోలే. నిన్న మెట్టు గోవిందరెడ్డి బొమ్మనహాల్ మండల కార్యాలయానికి పోయి, ఆ పోయిండేది ఎవరంటే కనేకల్లు మండలానికి సంబంధించిన గరుడిచేడు రాజగోపాల్ రెడ్డి, అట్లాగే నాగిరెడ్డి, ఇట్లా వీళ్ళందరినీ పిలుచుకొని పోయి అక్కడ అధికారులను బెదిరించాడు. మాకు ఐడి కార్డులు ఇవ్వండి, మాకే హ్యాండ్ ఓవర్ చేయాలా, మేము అట్లా చేస్తాం ఇట్లా చేస్తామని మెట్టు గోవిందరెడ్డి బెదిరించింటాడని నేను అనుకోను. కానీ పక్కనుండే వాళ్ళంతా అధికారులు బెదిరించినట్లున్నారు. ఇట్లా వైసీపీ వాళ్ళు వచ్చి అధికారులు బెదిరిస్తా ఉన్నారు అది ఇది అంటే కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అక్కడికి పోయినట్లున్నారు. పోయిన క్రమంలో వాళ్ళు మీరెందుకు వచ్చినారు తెలుగుదేశం వాళ్ళని ఏదో కామెంట్ చేశారంట, వాదులాడుకున్నట్లున్నారు. దాన్ని కోతిపుండు బ్రహ్మాండం లాగా మెట్టుగోవింద రెడ్డి దాన్ని పెద్ద ఇష్యూగా చేసి నానా హంగామా చేస్తాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు అది ఏంది 6 నెలలది, 6 నెలల ఎంపీపీ స్థానం. ఎవరో ఎంపీటీసీలు 16 మంది ఉంటారు, వాళ్ళలో ఎవరో ఒకరు ఎంపీపీ అవుతారు. దానికంతా ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇదే నియోజకవర్గంలో కనేకల్లు మండలంలో ఎస్సీ మహిళకు కేటాయించిన ఎంపీపీ పదవికి ఒక ఆమె రాజీనామా చేస్తే ఎన్నిక వచ్చింది. నేను ఏదైనా చేయాలా, ఎన్నిక అడ్డుకోవాలా, లేకపోతే జరగనీయకుండా చేయాలంటే చేసేవాడినే కదా. ఆ శక్తి నాకు లేదా? మరి నేను అసలు జోక్యమే చేసుకోలే, ఆ కనేకల్లు మండలానికే పోలే. ఎవరో వైసీపీ వాళ్ళు ఒకరు పోయి ఇంకొకరు కూర్చున్నారు, ఎంపీపీ అయినారు, ఎవరైనారో కూడా తెలియదు, వాళ్ళ మొహం కూడా నేను చూడలే. ఏం పని నాకు? నాకు ఈ రాయదుర్గం నియోజకవర్గంలో గతంలో నేను ప్రారంభం చేసి అర్ధాంతరంగా ఆగిపోయిన పనులు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి ఈ రాయదుర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని నేను నిరంతరం పని చేసుకుంటూ పోతా ఉంటే, నేనేదో ఎమ్మెల్యేకి తెలియకుండానే.